ఘనుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. 2025 మార్చి 9వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యోనా 1వ అధ్యాయం 6వ వచనం. లేచి నీ దేవుని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఆపదలో కనికరింపబడు నిమిత్తం మేల్కొని దైవ సన్నిధిలో ప్రార్థించాలి. దేవుడు తన ప్రవక్తయగు యోనాను నినివే పట్టణమునకు వెళ్ళమని సూచించాడు. అయితే అతడు యెహోవా సన్నిధిలో నుండి పారిపోవలెనని తర్షీషు పట్టణమునకు వెళ్ళు ఓడ ఎక్కగలిగాడు. సముద్రమందు గొప్ప తుఫాను రేగి ఓడ బద్దలైపోవు గతి వచ్చాది. ప్రయాణికులందరూ తమ తమ దేవతలను ప్రార్థించుచూ ఉంటున్నారు. కాని యోనా ఓడ దిగువ భాగమునకు పోయి పండుకుని నిద్రపోవచ్చు తానుండిపోయాడు. అప్పుడు ఓడ నాయకుడు యోనా వద్దకు వచ్చి, ఓయి నిద్రపోత, నీకేమి వచ్చినది అని అడగగలిగాడు. దేవుని కనికరము కొరకు యోనా ప్రార్థించవలసినదిగా కోరగలిగాడు. దాదాపు అన్ని మతస్థులు వేకువజామున కనిపెట్టి దేవుని వెదుకుటకు ప్రోత్సహించుచూ ఉంటున్నారు. అయితే ఎక్కువ శాతం క్రైస్తవుల ఉదయమున ఏమాత్రం కూడా లేవలేక నిద్రాభారాన్ని కలిగి ఎంతోమంది ఈ రోజున సోమరులుగా మనకు కనబడుతూ ఉంటున్నారు. సువార్తను ప్రకటించు నిమిత్తం అపోస్తుడైన పౌలు బహుగా తాను ప్రయాసపడగలిగాడు. అతడు ఎదుర్కొనిన శ్రమలన్నిటినీ విషదపరిచిన తర్వాత, ఇదియును కాక సంఘములన్నిటిని గూర్చిన చింత కూడా నాకు కలదని చెప్పగలిగాడు. ఈ భారము దినదినము నాకు కలుగుచున్నది అని కూడా తాను 2వ కొరింథీ 11వ అధ్యాయం 26 నుండి 28 వరకు మనము చూడగలిగితే అందులో వ్రాయడం మనం చూస్తూ ఉంటున్నాం. నశించు ఆత్మల భారము గల పౌలుతో భారము లేని వాడే నిద్రించుచున్న యోనాను పోల్చి మీరు చూడండి.
ఆనాడు యోనా దేవుని మీద కోపగించుకోగలిగాడు. అప్పుడు దేవుడు, నీవు ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోనే వాడిపోయిన ఈ సొరచెట్టు విషయములో నీవు విచారపడుచున్నావు, కానీ 120,000 కంటే ఎక్కువై కుడి ఎడమల ఎరుగని జనుల విషయములో నేను విచారించవద్దా అని అక్కడ అడిగినట్లు యోనా 4:11 మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, అంత మాత్రమే కాదు కానీ యాకోబును ఖడ్గముతో చంపిన రాజైన హేరోదు పేతురును పట్టుకుని చెరసాలలో వేయించగలిగాడు. సంఘం అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థించగలిగాది. ఆ రాత్రి పేతురు 2 సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచూ ఉండగలిగాడు. సంఘము చేసిన ప్రార్థనా ఫలితముగా ప్రభువు దూత చెరసాల్లోనికి వచ్చినట్లుగా దూత పేతురు యొక్క ప్రక్కన నిలిచి అతనిని ఆ కట్ల నుండి బంధకముల నుండి ఊడిపోయినట్లుగా చేయడం మనము చూస్తూ ఉంటున్నాం. గమనించాలి, ప్రార్థనకున్నటువంటి శక్తి ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవాలి. మధ్యరాత్రి వేళ పౌలు శీల చేసిన ప్రార్థనను బట్టి అకస్మాత్తుగా మహాభూకంపము కలగగలిగాది. అందరి బంధకాలు కూడా ఊడిపోయాయి. అపోస్తల కార్యం 16:25, 26 ఆ మీదట మీరు చదువుకొనండి. మెలకువగా ఉండగలిగితే, విశ్వాసమందు నిలకడగా మనం ఉండగలిగితే, బలవంతులుగా మనం ఉండగలిగినట్లయితే, మనము ప్రార్థన అనుభవాన్ని కలిగిన వ్యక్తులుగా ఉండినట్లయితే అద్భుతమైనటువంటి కార్యాలు ఎన్నో మనము చూడగలుగుతాం. మనము నమ్మినటువంటి దేవాతి దేవుడు ఆపదలలో ఉన్నటువంటి మనల్ని ఎప్పుడూ కానీ ఆయన విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. మన జీవితంలో ఎటువంటి సమస్య అనేది మనకొచ్చినా దానికి పరిష్కారం ఇచ్చేటువంటి దేవుడు ఉంటున్నాడు అని మెలకువ కలిగి సమయాన్ని హెచ్చించి దైవ సన్నిధిలో మనం ప్రార్థించడం అనేది జరగగలిగితే దేవుని కార్యాలు ఒకదాని తర్వాత ఒకటి జరిగి మనం ఎంతగానో నెమ్మది పొందటానికి, సంతోషించటానికి, ధైర్యాన్ని కలిగి ఉండటానికి అన్ని విధములు కూడా సహాయపడగలుగుతుంది మనము చేసేటువంటి బలమైనటువంటి ప్రార్థన. కావున ఎక్కడ కానీ ప్రార్థనలో బలహీనత చెందవద్దు, ఎక్కడ కానీ ప్రార్థన విషయములో నిద్రపోవద్దు, ఎక్కడ కానీ ప్రార్థన విషయములో సోమరితనాన్ని నీవు చూపించవద్దు. భయము కలుగుతూ దైవ సన్నిధానములో ఎక్కువ సమయము గడిపి ప్రార్థనాపూర్వకంగా దేవునితో మాట్లాడి ఆయన నుండి గొప్ప అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యాలను నీ జీవితంలో పొందుకొని కృతజ్ఞుడవై కృతజ్ఞురాలవై జీవించే వ్యక్తిగా నీ ఉండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. నానా, మేము ఆపదలో ఉంటే మమ్మల్ని కనికరించి నా తండ్రి కాపాడే దేవుడై మీరు ఉంటున్నారని మేము ఎరిగి మేము మీ సన్నిధిలో మేల్కొని ప్రార్థించేటువంటి తండ్రి ఆ కృప దేవా మీరు మాకు అనుగ్రహించండి. మీ మాటలు వినుచున్నటువంటి ప్రతి బిడ్డ జీవితంలో కూడా ప్రభా ఎక్కువగా తండ్రి మీ సన్నిధానములో ప్రార్థనాపూర్వకంగా మీతో మాట్లాడి తండ్రి మీ నుండి వచ్చేటువంటి గొప్ప ఆదరణ పొందుకునే కృప ప్రతి బిడ్డకు మీరు చూపించి, మీరే తండ్రి ఆత్మ ద్వారా ప్రతి బిడ్డను మీరు నడిపించి బలమైనటువంటి ప్రార్థనా యోధుల్నిగా మీరు చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.